ఇన్ఛార్జ్ వ్యక్తికి నిలబడినందుకు ప్రతి ఒక్కరిని నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీరు అనుకోవచ్చు చాలా మంది ఇప్పుడు నేను ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నాను, గత 4 ఏళ్ళు ఈనాడు నేను మాట్లాడలేదు. నేను గత 15 ఏళ్ళుగా మా నాన్న తోటే వస్తున్నాను. కానీ కేవలం ఈ యొక్క నీచమైన రాజకీయాలు చూసి ఇప్పుడు మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్క తెలుగుదేశం సైనికుడు ఈసారి చంద్రబాబు గారికి మద్దతు తెలిపి తప్పకుండా ఆయన గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ కేవలం చంద్రబాబు కోసమో చంద్రబాబు కోసమో కాదు, వీళ్ళు ఇక్కడ గెలవడం వల్ల తప్పకుండా మన భవిష్యత్తు అనేది మన ప్రాంతంలో మారుతుంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే మల్లికార్జున రెడ్డి గారు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోకపోతే దానిపైన స్పందన లేదు. జిల్లా ఉద్యమంలో పోరాడిన ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు. కేవలం ఆయన బలం కాదు, మనమంతా ఆయన వెనకాల ఉన్నాము, ఆయన ముందు నడిపించారు. ఈ పుట్టిన ప్రతి ఒక్కరు నేను చేసా, నేను ఏ ఒక్కరు చేసింది ఏం లేదు. ఈ యొక్క రాజంపేట అభివృద్ధి చెందాలంటే కేవలం బత్యాల చంద్రబాబు రాజంపేట ఎమ్మెల్యేగా గెలవాలా. దాని తర్వాత తప్పకుండా మన పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఇక్కడ అభివృద్ధి చెందుతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.